హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. నేను మీ Jyothi Prasad. ఓకే ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. అయితే ఈరోజు వచ్చేసి మన నర్సరీలో కొత్త లోడ్ అయితే వచ్చిందనమాట. న్యూ ప్లాంట్స్ వచ్చాయి అండ్ చాలా అంటే చాలా వెరైటీస్ వచ్చాయన్నమాట. బోన్సాయి వెరైటీస్ వచ్చాయి అండ్ మందారాలు, గులాబీలు, చామంతులు, ఓకేనా, కీపర్ ప్లాంట్స్, కీపర్ రోజెస్ చాలా వచ్చాయి ఫ్రెండ్స్. అండ్ వీలైతే ఒకసారి విజిట్ అయితే చేయండి నర్సరీకి. అండ్ చూడండి, ఇవైతే ఫస్ట్ అయితే లోడ్ అయితే తీస్తున్నారు, దింపుతున్నారు, లోడ్ దింపుతున్నారు. ఇవన్నీ ప్యాకింగ్ అయితే చాలా చాలా బాగుందనమాట. అండ్ గులాబీలో బెంగళూరు గులాబీస్ వచ్చాయి, బెంగళూరు వెరైటీస్ వచ్చాయి. ఫ్లవర్ ఇవన్నీ ఈ విధంగా మనం సెట్ చేస్తున్నారు. అండ్ చూడండి, అండ్ బటన్ రోజెస్ వచ్చాయి. అండ్ డబల్ కలర్స్ అడుగుతుంటారు చాలామంది, డబల్ కలర్స్ కూడా వచ్చాయి ఫ్రెండ్స్. వీలుంటే తొందరగా రావడానికి ట్రై చేయండి. చూస్తున్నారు కదా, కుండీలో ఉన్నాయి. మనకి చిన్న ప్యాకెట్ 60 రూపీస్ ప్యాకెట్ కూడా వచ్చిందనమాట. చిన్న రోజెస్ అడుగుతుంటారు కదా, 60 రూపీస్ గులాబీలు కావాలని, అవి కూడా వచ్చాయన్నమాట. ఇవైతే గులాబీ సెక్షన్ అనమాట. అండ్ షో ప్లాంట్స్ అయితే చాలా వచ్చాయి. షో ప్లాంట్స్, ఇండోర్ ప్లాంట్స్ వచ్చాయి. అండ్ గిఫ్ట్ ప్లాంట్స్ ఎక్కువ పోతాయి మన దగ్గర. గిఫ్ట్ ప్లాంట్స్ వచ్చాయి, పాట్స్ కూడా వచ్చాయి అనమాట. అండ్ వీళ్ళైతే ఇగో ఇవన్నీ మనకి button roses and Kashmir roses కూడా వచ్చాయి ఫ్రెండ్స్. అండ్ ఇవన్నీ గోల్డెన్ సైప్రాస్ కుండీలలో వచ్చాయి. అండ్ మనకి క్రిస్మస్ ప్లాంట్స్ వచ్చాయి. చాలా రోజుల క్రితం నేను చూసాను అనమాట ఈ ప్లాంట్స్. మనం ఫస్ట్లో పెట్టినప్పుడు వచ్చాయి, అప్పుడు అమ్మాము, సేల్ చేసాము ఈ ప్లాంట్స్. మళ్ళీ వాళ్ళు వచ్చాయి ఫ్రెండ్స్. చూడండి, ఓన్లీ 10 పీసెస్ మాత్రమే తీసుకొచ్చారు అవైతే. ఓకే, ఇవైతే ప్రస్తుతానికి లోడ్ దింపేసాం. కాశ్మీర్ రోజ్, ఈ రోజంతా కాశ్మీర్ రోజ్, సంపంగి, మన సింహాచల సంపంగి అయితే వచ్చింది. అండ్ ఫ్లవరు మొగ్గ ఎక్కడ ఉంది? ఇది వచ్చేసి మొగ్గలు పూలు ఉన్నాయి, బాగుంది. ఇవి కూడా కొన్ని పీసెస్ వచ్చాయి. ఓకే, ఫ్లవర్ వైట్ వైట్ అనమాట. ఇది ఎల్లో కలర్లో కూడా ఉంటుంది, అది వైట్ వచ్చేసి. ఇవన్నీ బటన్ రోజెస్ అనమాట, బఠానీ రోజెస్. అండ్ చెట్టు చిన్నగా ఉంటుంది, ముళ్ళు ఉండవు, మనకి ఫ్లవర్స్ అయితే ఎక్కువ వస్తాయి అనమాట. ఆ టైపు అండ్ డబల్ కలర్స్. ఓకేనా? ఎస్, ఇవైతే ప్రస్తుతానికి ఇక్కడ వరకు ఈ గులాబీ. అండ్ ఇవన్నీ చామంతులు, ఇండోర్ ప్లాంట్స్. అండ్ మందారాలో మనకి బోన్సాయి ఉంటుందన్నమాట. అంటే హైట్ పెరగదు, హైబ్రిడ్ కంటే ఇంకా చిన్నగా ఉంటుందన్నమాట. బోన్సాయి టైప్ ఉంటుంది మనకి మందారాలు.
అన్నీ మనము ఓపెన్ చేయాలి. ఇగో ఈ విధంగా పెట్టెలో మనకి వాళ్ళు ప్యాకింగ్ చేసి అయితే ఇచ్చారు. అండ్ ఒక స్టాండ్ కూడా తీసుకొచ్చాము, ఒక 2 స్టాండ్స్ అయితే తీసుకొచ్చాం ఫ్రెండ్స్. అవి మన ఇండోర్ ప్లాంట్స్కి వాటరింగ్ మనము ప్రతి మొక్కకి ఇచ్చినట్టే ఆ ఇండోర్ ప్లాంట్స్ కూడా వాటరింగ్ ఎక్కువ ఇచ్చేస్తే ప్లాంట్స్ చనిపోవడం జరుగుతుందనమాట. అందుకని 2 టేబుల్స్ అయితే తెప్పించాము. అండ్ ఇవైతే మనీ ప్లాంట్స్. అండ్ ప్యాకింగ్ నచ్చింది నాకు. ప్లాంట్ ఎక్కడ డ్యామేజ్ కాకుండా చక్కగా వాళ్ళు పేపర్ చుట్టేసి ఈ విధంగా డబ్బాలలో పెట్టేశారు. ఇదైతే మొత్తం ఓపెన్ అయితే చేసాము. వీటిని మనము సెట్ చేయాలి, దేనికి దానికి తీసేసి కవర్లన్నీ తీసేయాలి. ఓకే, ఊకే గడ్డి ఎక్కువ వస్తుంది ఫ్రెండ్స్. ఇండోర్ ప్లాంట్స్లో గడ్డి ఉంటే ఆ ప్లాంట్స్కి అంత లుక్ ఉంటలేదు. అందుకని ఈ మ్యాట్ ఒకటి తీసుకొచ్చారు. ఈ విధంగా దీన్ని ఇవి కొన్ని సంవత్సరాలు ఉంటాయంట. అదే పేపర్ లాంటిది, అది ప్లాస్టిక్ కవర్ సెట్ చేశారు. ఇవి కొన్ని అయితే మొత్తం ఓపెన్ అయితే చేసేసాము. చూడండి. And mini ixora and show plants ఇవన్నీ వచ్చాయన్నమాట. ఇవన్నీ సెట్ చేస్తారు. సెట్ చేశాక నేను మీకు నీట్గా చూపిస్తాను. అండ్ ఎక్కువ గిఫ్ట్ ప్లాంట్స్ వచ్చాయి ఫ్రెండ్స్. గిఫ్ట్ ప్లాంట్స్ ఎక్కువ అడుగుతుంటారు. గిఫ్ట్ ప్లాంట్స్ అయితే ఎక్కువ వచ్చాయి. చూడండి, దేనికి దానికి సెట్ చేస్తున్నారు. వైట్ అండ్ మెరూన్ ఉంది చామంతిలో కలరు. యాంథోరియం ప్లాంట్స్ ఇవైతే మందారాలు, బోన్సాయి. ఇది స్టాండ్. ఈ స్టాండ్లో మనకి పెట్టేసి చూపిద్దాం తర్వాత. స్టాండ్లో పెట్టుకుంటే కొంచెం లుక్. నెక్స్ట్ వీడియో మిస్ కాకండి ఫ్రెండ్స్, ప్లీజ్ సబ్స్క్రైబ్.